Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ముప్పై వచనం చదువుకుందాం. Caleb మోషే ఎదుట జనులను నిమ్మళపరిచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాని స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలుననెను. హల్లెలూయా. చదవబడిన వాక్య భాగమును ప్రభు దీవించునుగాక. నిశ్చయముగా మనం వెళ్ళుదము అని Caleb చెప్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్తారు? దేనిని స్వాధీనపరుచుకుంటారు? దేనిని జయిస్తారు? దేవుడు వారికి వాగ్దానం చేసినటువంటి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం గురించి ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. మోషే కనాను దేశమును సంచరించి చూచి వచ్చుటకు పన్నెండు గోత్ర పెద్దలను పంపించినప్పుడు వారు ఆ దేశాన్ని చూసి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, కానీ అది మరి మనుషులను భక్షించు దేశము అనే సమాచారాన్ని తీసుకొని వచ్చారు. అయితే వారిలో Caleb ఏం చేస్తున్నాడంటే, మరి జనులను నిమ్మళపరిచి, మరి ప్రజలందరూ కూడా భయపడుతున్నారు ఆ పది మంది గోత్ర పెద్దలు చెప్పిన సమాచారాన్ని బట్టి. మనము వారి దృష్టికి మిడతల వలె ఉన్నాము, మా దృష్టికి కూడా మేము మిడతల వలె ఉన్నాము. అక్కడి వారు ఉన్నత దేహులు, మరి నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూశామని జనుల హృదయాలను వారు కలవరపరిచారు. Caleb తాను చూచినది చూచినట్టుగా మరి చెప్పాడని యెహోషువ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో సెలవిస్తూ ఉన్నాడు. దేశమును వేగుచూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయలో నుండి నన్ను పంపినప్పుడు నేను నలువది ఏండ్లవాడను, ఎవరికిని భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానం తెచ్చి తిని. చూచినది చూచినట్టే. పది మంది ఏం చూశారంటే, అక్కడ ఉన్నవారు అనాకు వంశస్థులు, ఉన్నత దేహులు, మేమైతే మిడతల్లాగా వారి వారి ఎదుట కనబడుతున్నాం. వారు చెప్పింది మరి అబద్ధమా అంటే అబద్ధం కాదు, వారు చెప్పింది కూడా వాస్తవమే, వాళ్ళు చూసింది చెప్పారు. అయితే ఇక్కడ Caleb అంటున్నాడు ఏడవ వచనంలో, యెహోషువ గ్రంథం పద్నాలుగు ఏడులో అంటున్నాడు, నేను చూచినది చూచినట్టే వర్తమానం తెచ్చాను. ఇతను తెచ్చిన వర్తమానం ఏంటంటే, మనము నిశ్చయముగా మరి ఆ యొక్క దేశానికి వెళ్తాము, మనము దానిని స్వాధీనపరుచుకుంటాము. ఇంకా అంటున్నాడు, మనము దానిని జయిస్తాము, దానికి మన శక్తి చాలును. హల్లెలూయా.
సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ముప్పై వచనం. దాన్ని జయించుటకు మన శక్తి చాలుననెను. హల్లెలూయా. మన శక్తి సరిపోతుంది. ఇతను చూసింది ఏంటంటే, చూచింది చూచినట్లుగా ఇతను ఎలా చెప్పాడంటే, దేవుడు వారికి ఇచ్చిన శక్తి ఎలాంటిదో Caleb చూడగలిగాడు. అవతల శత్రువులు ఉన్నత దేహులైనప్పటికీ కూడా Caleb ఆ వారిలో ఉన్నటువంటి శక్తి ఎలాంటిదో, వారిలో ఉన్న దేవుడు ఎలాంటి వాడో, ఎలాంటి కార్యాలు చేయగలడో Caleb గుర్తించాడు. కాబట్టి మరి Caleb చూచినది చూచినట్టే నేను చెప్పాను, అక్కడ ఉన్నత దేహులున్నా కూడా మనం వారిని జయిస్తాము. దీనికి కారణం ఏంటంటే Caleb ఆత్మ సంబంధమైనటువంటి దర్శనాన్ని కలిగినటువంటి వ్యక్తి. Caleb లో విశ్వాసం ఉంది. Caleb మరి గతకాలంలో జరిగినటువంటి విజయాలన్నిటినీ కూడా గుర్తుపెట్టుకున్నాడు. ఇస్రాయేలీలైతే మర్చిపోయారు, కానీ Caleb దేవుడు చేసిన గొప్ప కార్యాలు అన్నిటినీ కూడా మరి జ్ఞాపకం ఉంచుకొని ఇప్పుడు కూడా దేవుడు ఆ శక్తిని ఇస్తాడు. ఇప్పుడు కూడా దేవుడు మనకి జయాన్ని ఇస్తాడు. మన శక్తి సరిపోతుంది. ఎందుకంటే మన శక్తి మనల్ని బట్టి కాదు, కానీ మనల్ని నడిపించే దేవునిని బట్టి మనం శక్తి పొందుతామని Caleb మరి తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీవున్న పరిస్థితి, నీ సమస్య ఏదైనా సరే, అది ఆత్మ సంబంధమైనదైనా, శరీర సంబంధమైనదైనా, మానసికమైనదైనా, ఏ సమస్యను నీవు ఎదుర్కొంటున్నావో ఆ సమస్యను జయించుటకు నీ శక్తి చాలు. హల్లెలూయా. నీకున్న శక్తి చాలు. కారణం ఏంటంటే దేవుడు నిన్ను ఆ సమస్య ముందు, ఆ శత్రువు ముందు నిన్ను పెట్టే ముందు ఆయన ఏం చేస్తాడంటే, నీకు ఆ శక్తి ఇచ్చిన తర్వాతే మరి ఆయన నిన్ను నీ శత్రువు ఎదుట నిలబెడతాడు. ఒక ప్లాన్ లేకుండా, ఒక పర్పస్ లేకుండా ఎప్పుడు కూడా నిన్ను బ్యాటిల్ ఫీల్డ్లోకి తీసుకెళ్ళడు. ఎప్పుడు కూడా నిన్ను నీ శత్రువుతో పోరాడమని చెప్పడు. నీ శత్రువు ఎదుట నువ్వు నిలబడినప్పుడు నీవు దేవుని యొక్క శక్తిని పొందుకున్నవాడు కాబట్టి తప్పకుండా నువ్వు జయిస్తావు అనేటువంటి నిశ్చయతతోనే దేవుడు నిన్ను ఆ సమస్య ముందు నిలబెడతాడు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం రాయబడింది, చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. హల్లెలూయా. చిన్న పిల్లలారా, మీరు వారిని జయించి ఉన్నారు. అంటే ఆత్మీయ స్థితిలో చిన్నవారికి కూడా అప్పుడే ప్రభునందు విశ్వాసం ఉంచి అప్పుడప్పుడే విశ్వాసాన్ని నేర్చుకుంటున్న వారికి కూడా దేవుడిస్తున్న వాగ్దానం, మీరు వారిని జయించి ఉన్నారు. దేవుని రాజ్యంలో చిన్న పిల్లల వంటి వారిగా ఉన్నవారు కూడా, అప్పుడే ఆత్మీయ స్థితిలో అడుగుపెట్టిన వారు కూడా జయించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారని ఈ వాక్యం మనకు తెలియపరుస్తుంది. కారణం ఏంటంటే మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఈ యొక్క విజయానికి కారణం ఏంటంటే మీ బలం కాదు, మీ శక్తి కాదు, కానీ మీలో ఉన్న దేవుని శక్తి వలన మీరు జయిస్తారు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కాబట్టి దానిని బట్టి మీరు జయించి ఉన్నారని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీవు ఎటువంటి సమస్యతో పోరాడుతున్నా, ఎటువంటి శత్రువుతో పోరాడుతున్నా కూడా మీరు వారిని జయించి ఉన్నారని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. మీరు బలహీనులు కావచ్చు, మీరు శక్తిహీనులు కావచ్చు, కానీ మీలో ఉన్నవాడు మీ శత్రువు కంటే గొప్పవాడు కాబట్టి నిశ్చయముగా మీరు వారిని జయించి ఉన్నారు. కాబట్టి నీలో ఉండవలసింది ఏంటంటే విశ్వాసము. Caleb లో ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం మరి నీలో ఉంటే, అవును, ఇంతకుముందు ప్రతి యుద్ధంలో జయమిచ్చిన దేవుడు ఇప్పుడు కూడా నాకు జయమిస్తాడు అని దేవుని యొక్క కార్యాలను మర్చిపోకుండా వాటిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని యొక్క శక్తిని బట్టి మరి బలం తెచ్చుకొని ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో పోరాడతావో మరి నీవు నీ యుద్ధంలో జయాన్ని పొందుతావు. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో చెప్తున్నాడు, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. లోకాన్ని ఎలా మనం జయించగలమంటే విశ్వాసము. Caleb లో ఉన్నది ఏంటంటే దేవుని మీద అచంచలమైనటువంటి విశ్వాసం. దేవుడు నిశ్చయముగా దానిని జయించడానికి మనకు శక్తినిస్తాడు అని Caleb నమ్మాడు. శత్రువు యొక్క బలాన్ని చూసి బలహీనుడు కాలేదు, కానీ విశ్వాసంలో మరి నిలబడి బలాన్ని తెచ్చుకున్నాడు. కాబట్టి Caleb నలభై సంవత్సరాల వయసులో ఎంత బలంగా ఉన్నాడో ఎనభై ఐదు సంవత్సరాలకు కూడా అంతే బలాన్ని కలిగి ఉన్నాడు. అతనికి బలాన్ని ఇచ్చింది ఏంటంటే విశ్వాసమే. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుడు నాలో ఉన్నాడు, నా పక్షముగా ఉన్నాడు, నా యుద్ధము చేసేవాడు దేవుడే కానీ నేను కాదు అని దేవుని యందు విశ్వాసంతో ఎప్పుడైతే నువ్వు ముందుకెళ్తావో తప్పకుండా నీ శత్రువు మీద నువ్వు జయాన్ని పొందుతావు. నీకున్న శక్తి ఏదైతే ఉందో అది చాలును అని ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నేను శక్తిహీనుడిగా, శక్తిహీనురాలుగా చూసుకోకుండా నీలో ఉన్న దేవుణ్ణి బట్టి నేను నాకున్న శక్తి చాలును అని నువ్వు ముందుకెళ్ళినప్పుడు గొప్ప విజయాన్ని నువ్వు చూడగలుగుతావు. అటువంటి కృప ప్రభువు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.